Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం garijelu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి గోధుమ పిండి ఇలా కలిపేసి పెట్టుకోవాలి ముద్దలాగా. ఇలా మంచిగా గట్టిగా కలుపుకోవాలండి, కొంచెం స్మూత్ ఉండాలి, మరీ గట్టిగా కాదు. ఇప్పుడు మనం దీన్ని తయారు చేసుకోవడానికి ఈ గోధుమ పిండిని చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలండి. గర్జల్లోకి మనం వేసుకోవాల్సిన పిండిని రెడీ చేసుకుందాం. కొబ్బరి పొడి అండి, ఒక కప్పు కొబ్బరి పొడి. ఇదే కప్పుతోని చక్కెర తీసుకుందామండి. ఒక కప్పు కొబ్బరి పొడి, దీనికి సగం చక్కెర అండి, సగం కప్పు చక్కెర వేసుకోవాలి. దాన్ని మిక్సీలో వేసి పొడి చేసుకున్నానండి. ఆ పొడి దీంట్లో వేసేసుకుందాం. చూడండి, పొడి చేసి పెట్టుకున్నాను చక్కెర, సగం కప్పు చక్కెర అండి ఇది. ఇప్పుడు దీంట్లో వేసేసుకొని ఇది మొత్తం కలిపేసుకోవాలండి. ఒకసారి మంచిగా మొత్తం కలిపేసుకోవాలండి. ఇది మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం తీసుకున్న గోధుమ పిండి ఉంది కదండి, దాన్ని చిన్న చిన్న పూరీలాగా చేసేసుకుందాం. చూడండి, ఇలా చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గర్జల చెక్క ఉంది కదండి, దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చుట్టూ ఇట్లా సైడ్లు, ఇలా సైడ్లు అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అంతా ఇలా చేసేసుకోవాలి. దీంట్లో సైడ్కు మనం పిండి అది పెట్టినప్పుడు అతుక్కోకుండా మనకు రావడం కోసం దీన్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పూరి చేసుకున్న పూరి ఉంది కదండి, ఈ పూరిని దీంట్లో వేసేసుకోవాలి. ఇలాగా ఇలా వేసేసుకొని ఇందాక మనం కలుపుకున్న కొబ్బరి చక్కెర కలిపి పెట్టేసుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని ఇలా సైడ్లు రాకుండా మొత్తం దాంట్లో కనేసుకోవాలండి మధ్యలోకి. ఇప్పుడు దీన్ని ఇలా అనేసుకోవాలి. చూడండి, ఇలా అన్నాక చూడండి ఎక్స్ట్రా పిండి అంతా పైకి వచ్చేస్తుంది. దీన్ని ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక్కసారి నిదానంగా ప్రెస్ చేసుకోవాలండి.
చూడండి, రెడీ అయిపోయింది. garijelu చేసుకోవడం ఇలాగే అండి. సైడ్లు ఇది చుంచేసుకోవాలండి, పొడవుగా ఉంటే బాగుండదు. ఇవి కొంచెం నిదానంగా చేసుకోవాలండి. వచ్చేసింది. దీన్ని ఈ ప్లేట్లోకి పెట్టేసుకుందాం. అన్నీ ఇలాగే చేసుకుందామండి. చూడండి, garijelu అన్నీ రెడీ అయిపోయాయి. ఇలా చేసేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించి ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ వేడవుతుందండి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా దాంట్లో వేసి కాల్చేసుకుందాం. నిదానంగా వేసుకోవాలండి, ఎందుకంటే అది పిండి ఊడిపోయింది అనుకో, మనం కొబ్బరి పెట్టాం కదండి లోపల, అదంతా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది, మొత్తం ఆయిల్ ఖరాబ్ అయిపోతుంది మొత్తం పిండి ఊడిపోతే. ఇలా ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్కి ఇలా తిప్పేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడి అవసరం లేదండి, మామూలు వేడిల్ని కాల్చుకోవాలండి. పిండి మంచిగా కాలుతుంది. లోపల మనం చక్కెర వేసాం కదండి, అది కూడా కొంచెం కరిగి మంచిగా కొబ్బరికి పడుతుందండి వేడికి. అందుకే ఆయిల్ బాగా వేడిలో వేస్తే ఏంటంటే పిండి మొత్తం పైన మాడిపోతుంది అంతే, లోపల కాలదు, చక్కెర కరగదు. ఇలా ఇలా కాల్చేసుకొని తీసేసుకోవాలండి. చూడండి, ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకా మిగతాయి ఉన్నాయి కదండి, అవి కూడా ఇలాగే ఒక్కొక్కటిగా కాల్చేసుకుందాం. చూడండి, ఇలా ఒక సైడ్ కాలాక ఇంకొక సైడ్కి తిప్పి కాల్చుకోవాలండి. ఇలాగే అన్నీ కాల్చేసుకుందాం.